సహస్ర విహారీల పెళ్లి గురించి ఆలోచించడమే అందరూ మర్చిపోయారు. అయ్యో అదేం లేదు వదిన, మేమెందుకు మర్చిపోతాం? నాకు వాళ్ళ పెళ్లి జరిపించాలని నాకు కూడా ఉంటుందా? నాకు కూడా ఉంటుంది కదా. మరి ఏది, ఎక్కడ జరిపిస్తున్నారు? రెండుసార్ల పెళ్ళి జరిపించాలని అనుకున్నాం, కానీ రెండుసార్లు పెళ్ళి జరగలేదు కదా. మరి మళ్ళీ పెళ్లి చేయాలన్న ఆలోచన ఎవరికీ లేదు. లేదు వదిన, పెళ్లి చేద్దాం వదిన, ఖచ్చితంగా ఇద్దరికి పెళ్లి చేద్దాం. నేను కూడా అలాగే అనుకుంటున్నాను, అదే నీతో మాట్లాడుతున్నాను. వాళ్ళిద్దరి పెళ్ళి జరగాలి, జరిగి తీరాలి, లేదంటే నా కూతురు చచ్చిపోతుంది. అలా మాట్లాడకండి వదిన, వాళ్ళ పెళ్ళి ఎలాగైనా జరిపిస్తాం అని యమున అంటూ ఉంటే ఇక మనసులో మాత్రం ఆల్రెడీ కనకాన్ని పెళ్లి చేసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు పెళ్ళి అంటున్నారు, ఏం జరుగుతుందో ఏంటో అని మనసులో చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉండిపోతుంది. వాళ్ళిద్దరి పెళ్ళి జరగకపోతే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అని అంటూ ఉంటే తెలుసు వదిన అనే విధంగా అంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం అంతలో లక్ష్మిని చూసిన మదన్, అసలు ఏంటి లక్ష్మి, అతను ఎక్కడ ఉన్నాడో తెలీదు, నీ భర్త కోసం నువ్వు ఇంతలా ఎందుకు ఆరాటపడుతున్నావో కూడా నాకేం అర్థం కావట్లేదు. నేనేమైనా మాట్లాడితే నువ్వు బాధపడతావేమో అని అనిపిస్తుంది. ఎందుకు ఎందుకు చెప్పు? అయినా ఫ్లైట్కి వెళ్ళాలంటే టికెట్స్ ఉన్నాయి, బుక్ అయ్యి కూడా ఆల్రెడీ ఉన్నాయి, కానీ ఫ్లైటే లేనప్పుడు ఆ ఉండి ఎందుకు చెప్పు? వేస్టే కదా. రానివాడి కోసం నువ్వు ఇంతలా ఆరాటపడటం ఎందుకు చెప్పు? అతని ఎంత వేస్ట్ ఫెల్లో అయితే నువ్వు ఇలా ఎన్ని రోజులని అతని గురించే ఆలోచిస్తూ ఒంటరిగా ఉండిపోతావు చెప్పు? ఇంత అందమైన అమ్మాయిని వదిలేసి వెళ్ళిన వాడిని ఏమనాలి? వద్దు బాబు, మీరు అలా మాట్లాడకండి అతని గురించి. అతను ఎలాంటి వాడో మాకు బాగా తెలుసు. ఆయన ఎందుకు దూరం అయిపోయారో కూడా నాకు తెలుసు, కానీ మీరు అతన్ని అలా మాట్లాడకండి. అరే అతన్ని అంటుంటే నీకెందుకంత కోపం వస్తుందో నాకు అర్థం కావట్లేదు. అంతే బాబు, మీరు ఏమీ మాట్లాడకండి అని విధంగా అనగానే వెంటనే ఇక షాకింగ్గా విహారీ చూస్తూ ఉంటాడు. ఇక్కడే ఉన్నావా? చూడరా ఎలా మాట్లాడుతుందో, రాణి భర్త గురించి ఎలా మాట్లాడుతుందో నువ్వే చెప్పు. తనని ఏమీ అనకు, అర్థం చేసుకో. ఎందుకంటే తను ఏం మాట్లాడినా ఒక అర్థం ఉంటుందని తెలుసు కదా. నువ్విప్పుడు తన గురించి తప్పుగా అనుకోకు, సరేనా? ఏదో ఒకరోజు అర్థం చేసుకుంటుంది. నేను తనకి జీవితం ఇవ్వాలని అనుకుంటే లక్ష్మి లక్ష్మి మేము అలా అనుకుంటుంది, అర్థం చేసుకోరా అనే విధంగా విహారీ చెప్తూ ఉంటాడు.
ఇక మరోవైపు సైట్లో ఉన్న వ్యక్తి ఫోన్ చేస్తాడు అంబికాకి. హలో ఏంటి మేడం, గోడ కూలిపోయి ఒకరు స్పాట్ డెడ్ అయిపోయారు మేడం. అయితే నాకెందుకు ఫోన్ చేశావు? ఫోన్ చేయాల్సింది నువ్వు విహారికి, నాకు కాదు. అంటే మేడం మీరే కదా, నాకు ఫోన్ చేయకు. అలాగే ఇంకొక విషయం, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆ చనిపోయిన వాళ్ళకి నువ్వు వాళ్ళ చేత కంప్లైంట్ ఎలాగైనా పెట్టించు, అర్థమవుతుందా? కానీ వాళ్ళు పెట్టరు కదా మేడం. పెట్టించమని చెప్తున్నాను కదా, ఏదో ఒకటి చేసి నువ్వే పెట్టివ్వాలి, అర్థమవుతుందా? కావాలంటే నీకెంత డబ్బు కావాలంటే నేను అరేంజ్ చేస్తాను. సరే మేడం నేను చూసుకుంటాను అని అంటూ కాల్ని కట్ చేస్తారు. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో ఏంటి లక్ష్మి ఒక్కసారిగా నా గురించి అలా అనేసరికి కోపంగా అలా మాట్లాడావేంటి? మరి వస్తుంది కదా కోపం, ఏ భర్తనైనా అంటే కోపం రాదా? మరి మీరు నా గురించి అర్థం చేసుకోమని మీరెందుకు చెప్పారు? లక్ష్మి మాట్లాడకుండా నువ్వు నా నోటిని కట్టేస్తున్నావు కదా అని విహారి అంటూ ఉంటాడు. అదేం లేదు బాబుగారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అంతలో యమున ఫోన్ చేస్తుంది. యమున చాలా కంగారు పడిపోతూ ఫోన్ చేస్తూ ఉంటే అంతలో విహారి ఫోన్ని లిఫ్ట్ చేస్తారు. ఇంటికి వచ్చిన ఫోన్ పోలీసులను చూసిన యమున చాలా కంగారు పడిపోతూ, నాన్న విహారి ఇంటికి పోలీసులు వచ్చారా అని అనగానే ఒక్కసారిగా కారు ఆగిపోతుంది. ఏంటమ్మా నువ్వు అంటుంది. అవునరా, ఏదో సైట్ వాళ్ళ కూలి ఒక అతను అక్కడికక్కడే చనిపోయాడంట, నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు, నాకెందుకో కంగారుగా ఉంది. నువ్వు కంగారు పడకమ్మా, నేను ఇప్పుడే ఇంటికి బయలుదేరుతున్నాను అని అంటూ వెంటనే కాల్ని తిప్పుతాడు. ఇక విహారీ నీ చాప్టర్ క్లోజ్, కథ అంతా ఇక నేను నడిపిస్తాను అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు ఏంటి సార్ మీరు ఇలా రావటం కరెక్ట్ కాదు, ఆయన మా బావ దగ్గరికి రావడం ఏంటి? దీని వెనుక ఎవరు వేశారో వాళ్ళని అరెస్ట్ చేయాలి కదే, మా రూల్స్కి వ్యతిరేకంగా మేము ఏది చేయలేం మేడం, కంపెనీ ఓనర్స్ని అరెస్ట్ చేయాలి తప్పదు అని అంటూ ఉంటే అదే సమయానికి విహారీ వస్తాడు. సార్ అనే విధంగా అనగానే అదిగో మా బావ కూడా వచ్చాడు. సైట్ వాళ్ళ కూలి ఒకరు చనిపోయారు, వాళ్ళు మీపై కంప్లైంట్ చేశారు కాబట్టి మేము మిమ్మల్ని కస్టడీలోకి తీసుకెళ్ళాలి, పదండి సార్. ఏంటి కస్టడీలోకా? అసలు అలా ఇలా అరెస్ట్ చేస్తారు? అతని స్టేట స్టేటస్ ఏంటో తెలుసు కదా మేడం. ఇక్కడ అందరూ సమానమే మేడం, మేమేం చేయలేము, కస్టడీలోకి తీసుకోవటం మా బాధ్యత. సెక్షన్ ఫార్టీ వన్ ప్రకారం చూసుకుంటే కంప్లైంట్ తీసుకుని ఎఫ్ఐఆర్ తీసుకుని రావాలి, కానీ ఇలా నేరుగా వచ్చి కస్టడీలోకి తీసుకెళ్ళడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఆ రూల్స్ లేవు మేడం, సారీ, మమ్మల్ని క్షమించండి. వస్తారా లేదంటే మా పద్ధతిలో తీసుకెళ్ళమంటారా, పదండి అని అంటూ వెళ్తూ ఉంటే యమున చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఒక్క నిమిషం సార్, అమ్మ నువ్వేం కంగారు పడకు బేబీ అనే విధంగా పద్మాక్షి అంటూ ఉంటుంది. విహారి తన కారులో వస్తాడు. లేదు మేడం మా జీబులోనే రావాలి అని అనగానే వెంటనే విహారి కూర్చుంటాడు. అత్తమ్మ అమ్మ జాగ్రత్త అని అంటూ కారెక్కు కారెక్కగానే యమున కళ్ళు తిరిగి క్రింద పడిపోతుంది. ఇక వెంటనే యమునని ఇంటికి తీసుకెళ్తారు. మరోవైపు మాత్రం అంబిక ఫోన్ చేస్తుంది. హలో, ఎవరు? నీకు యాభై లక్షలు ఇస్తాను, ఇప్పుడు వచ్చే విహారిని ఎన్కౌంటర్ చేసి చంపాలి. సారీ మేడం, అవన్నీ ఇక్కడ చెయ్యరు. కోటి రూపాయలు ఇస్తాను. అయితే మాకేంటి మేడం, కోటి రూపాయలు ఇస్తే నీకు ప్రమోషన్ కూడా ఇప్పిస్తాను, నాది బాధ్యత, నువ్వు అన్ని ఎన్కౌంటర్ చేసి చంపాలి. అదే మీరు నిజంగా చెప్తున్నారన్న గ్యారంటీ ఏంటి? అంతలో ఇదిగోండి సార్ మంచి బిర్యానీ ఉంది తినండి. ఏంటి మా భార్య పంపించిందా స్పెషల్ బిర్యానీ, చూడండి సార్ ఓపెన్ చేసి చూడు అని అంబిక చెప్పగానే వెంటనే ఓపెన్ చేయగానే అందులో డబ్బులని చూసి ఇది అడ్వాన్స్ మాత్రమే, నీకు కోటి రూపాయలు పంపిస్తాను, నువ్వు ఆ విహారిని ఎన్కౌంటర్ చేయి. సరే మేడం అనే విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే విహారిని స్టేషన్కి తీసుకొని వస్తారు. వీడేనా నేను ఎన్కౌంటర్ చేసేది అనే విధంగా కానిస్టేబుల్ చూస్తూ ఉంటారు. ఇక వెంటనే రేయ్ వాడిని బెయిల్లో పెట్టండి అనే విధంగా అనగానే ఈడ్చుకుంటూ వెంటనే వెళ్ళి అలా లాక్ వేయగానే అసలు మీరు ఏం చేస్తున్నారు, కస్టడీ అని ఇలా చేస్తున్నారేంటి, నువ్వు చెప్పింది వినాలా, మేం చెప్పింది నువ్వు వింటావా అని కోపంగా ఎస్ఐ అంటూ ఉంటే విహారికి అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు.